Hi hello welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు anitha chowdary ఉన్నారు. యాంకరింగ్తో స్టార్ట్ అయ్యి ఇప్పటి వరకు కూడా ప్రతి సినిమాలో ఆవిడ కనిపిస్తుందంటే ఒక పాజిటివ్ వైబ్ అనమాట. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు, చిన్న ఇంటరాక్షన్ చేద్దాం. హాయ్ అనిత గారు.
హాయ్.
యాంకరింగ్ సో బ్యూటిఫుల్గా మీ యాంకరింగ్ కెరీర్ అనేది స్టార్ట్ చేశారు అండ్ ఆర్టిస్ట్గా చాలా గుర్తుండిపోయే పాత్రలు. సో ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపించాలంటారు?
అంటే యాంకర్గా మీ ఆ స్టేజ్ బాగుందా, లేదంటే ఆర్టిస్ట్గా వచ్చిన తర్వాత అలా బాగా నచ్చిందా?
నేను ఇక్కడ ఉండడం బాగుంది. అది ఏ విధంగా అయినా సరే I'm here in today. మీరు చూసి క్వశ్చన్ అడిగే సిచ్యువేషన్లో ఉన్నాను, అది- అది బాగుంది ప్రజెంట్.
అండ్ చాలా మంది కూడా ఏజ్ ఫ్యాక్టర్తో చూసుకున్నట్లయితే ఫేడ్ అవుట్ అవుతారు అండ్ వాళ్ళు ఏజ్ అనేది కనిపిస్తుంటుంది. బట్ మీరు ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇంకా మీకు ఎంగేజ్గా వస్తున్నట్టు అనిపిస్తుంది. So what's the secret for that?
నేను చాలా యంగ్గా స్టార్ట్ చేశాను anchoring when I was sixteen seventeen. ఇక మిగతాదంతా మీ లవ్, జనాలు ఇచ్చే ప్రేమ అంతే. దే- ఇలా ఉండాలి అనుకుంటే అలా ఉంటాం. I'm happy.
సంతోషంలో కావచ్చు అండ్ అలాగే ఇప్పుడు రీసెంట్గా సోలో బాయ్ కావచ్చు, ప్రభాస్తో ఛత్రపతి కావచ్చు, లిటిల్ హార్ట్స్ కావచ్చు, చాలా అంటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరితో కలిసి నటిస్తున్నారు. సో మీకు అంటే ఏదైనా స్క్రిప్ట్ రీచ్ అయినప్పుడు మీకు ఎలా ఉంటుంది? మీ క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ అని సెలెక్ట్ చేసుకుంటారా, హీరోని బట్టి సెలెక్ట్ చేసుకుంటారా?
నేను ఏది సెలెక్ట్ చేయను, డైరెక్టర్ సెలెక్ట్ చేసుకుంటాను. మీకు తెలియని ఇండస్ట్రీ కాదుగా. కాకపోతే నాకు కథ నచ్చి నేను చేస్తున్న క్యారెక్టర్కి వచ్చిన ఇంపార్టెన్స్ ఉందంటే మాత్రం చేస్తాను.
పైప్ లైన్లో ఇంకా ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయి? అనిత anithachowdary గారిని ఇంకా ఎలా చూడబోతున్నాం మేము?
ఎలా చూపిస్తారు? ఇలాగే చూపిస్తారు. Young, old, in between. What else they will do with a padding actor? Nothing. But మంచి సినిమాలు చేశాను. Uh, ఇందులో కూడా ఒక కెమియో చేశాను నేను. బన్నీవాస్ గారి ఫస్ట్ ప్రొడక్షన్ కదా, చిన్న రోల్ చేశాను ఆయన కోసం. ఆ, తర్వాత నవంబర్ ఆ, లో రాజు వెడ్స్ రాంబాయ్ అని movie, వేణు ఉడుగుల ప్రొడ వేణు ఉడుగుల గారి ప్రొడక్షన్ ఈటీవీ విన్ ఉంది, ఆ సినిమా రిలీజ్ ఉంది. మ్యాజిక్ అని ఆ, గౌతమ్ తిన్ననూరి గారి సితారా ప్రొడక్షన్ సినిమా రిలీజ్ ఉంది. ఆ, ప- తరుణ్ భాస్కర్, పవన్ సాదినేని గారి సినిమా ఒకటి రిలీజ్ ఉంది. ఆ, ఇంకా మూడు సినిమాలు సైన్ చేశాను.
ఇప్పుడు ఈ దీపావళికి చాలా సినిమాలు లైనప్లో ఉన్నాయి, బట్ మిత్రమండలికి ఒక డిఫరెంట్ క్రేజ్ వచ్చింది. ఎలా ఉండబోతుంది సినిమా?
ఆ, ఎలా కనిపిస్తుందా దానికి వెయ్యి రెట్లు బ్రహ్మాండంగా ఉండబోతుంది అనుకుంటున్నాను. విత్ బ్యూటిఫుల్, కలర్ఫుల్, బాగుంటుంది అనిపిస్తుంది. చూస్తుంటేనే చాలా హ్యాపీగా ఉంది కదా, ఎవ్రీబడి స్మైల్ ఫేస్ చూస్తే. ఈ మధ్య లిటిల్ హార్ట్స్ కూడా అలాగే, I I'm part of that film, it has become a huge hit. అలాగే ఈ సినిమా మిత్రమండలి కూడా హిట్ కావాలని కోరుకుంటున్నాను.
ఉమెన్ ప్రెసెంట్ డేస్లో women should be financially and mentally ఇండిపెండెంట్గా ఉంటే చాలా బాగుంటుంది అని అంటారు. మీరు యాజ్ ఏ సక్సెస్ఫుల్ ఉమెన్గా ప్రెసెంట్ ఉంటున్న అంటే డే టు డే లైఫ్ కావచ్చు, ఈ ఉమెన్స్ అందరికీ వర్కింగ్ ఉమెన్స్ కావచ్చు, ఇంట్లో ఉంటున్న వాళ్ళకి ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే యాజ్ ఏ సక్సెస్ఫుల్ ఉమెన్గా మీరు ఏమిస్తారు?
నేను చాలా సెల్ఫ్ సఫిషియెంట్ ఉండాలి. అమ్మాయిలు ఫైనాన్షియల్లీ ఇంపార్టెంట్, ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉండాలి. ఎప్పుడు బ్రేక్ తీసుకోకూడదు. బ్రేక్ అనేది లాస్ట్ అదే ఇంకా. అండ్ ఇదే కెరియర్ అని కాదు, ఏ కెరియర్లో అయినా సి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది డిఫరెంట్గా తీసుకుంటున్నారు. I don't I don't say generation వల్ల కాదు, బట్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది, మెంటల్లీ స్ట్రెంగ్త్ అనేది చాలా రాంగ్లో వెళ్తోంది ఈ మధ్య. సో మెంటల్లీ స్ట్రాంగ్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. అండ్ ఎప్పుడైనా సరే అదే స్ట్రెంగ్త్తో ఉండాలి. డబ్బులు ఉంటే సరిపోదు, ఒక స్ట్రెంగ్త్. అయితే విమెన్ మెన్ అనేది ఏం ఉండదు నాకు. ఎవరైనా సరే కెరియర్ అనేది ఒకటి ఉండాలి, ఒక స్ట్రాంగ్ will power ఉండాలి. నాకు ఇది థర్టీ వన్ ఇయర్స్ అయింది నేను ఇండస్ట్రీకి వచ్చి, కౌంట్ చేస్తే. ఆ, ఎలా ఉన్నాను అంటే it's all because of you know what you want. Strength ఎలా స్ట్రాంగ్ అంతే. Mental mental strength is very important.
One, check test, check.
తర్వాత డబ్బు. Thank you.
Yes, చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ దీపావళికి మిత్రమండలి కూడా రిలీజ్ అవబోతుంది. అనితా చౌదరి గారు వండర్ఫుల్ క్యారెక్టర్స్ చేశారు. ప్రతి క్యారెక్టర్ కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ అయితే మనకు తెలుస్తున్నాయి. కాబట్టి ఈ మిత్రమండలితో పాటు ఇంకా లైనప్ లో కూడా చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయని అనితా చౌదరి చెప్తున్నారు. ఇది అనితా చౌదరితో face to face. Video journalist Neeraj తో రాణి, మెగా నైన్ టీవీ, హైదరాబాద్.